ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. స్టాక్ మార్కెట్లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించినటువంటి అప్డేట్స్ చూసుకుంటే కనుక మొత్తం అంతా కూడా నిన్న మనకి నెగిటివ్ లోనే ట్రేడ్ అవుతూ మార్కెట్ అయితే కనిపించింది. అయితే చివరిలో కొంత స్వల్ప లాభాలతో అయితే మార్కెట్ ముగిసింది. అంతర్జాతీయంగా బలహీన మార్కెట్ ధోరణి నేపథ్యంలో టారిఫ్ ఈ అనిశ్చితి నడుము కూడా కొంత ఇన్వెస్టర్స్ అందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించారని చూసుకోవచ్చు. ఐరోపా మార్కెట్స్ కూడా నిన్న కొంత మిక్స్డ్ ఫలితాలను అయితే ఇవ్వడం జరిగింది. బిఎస్ఈలోని రియల్ ఎస్టేట్ సంస్థల విలువ 85,000 కోట్ల వరకు పెరిగి 461.18 లక్షల కోట్ల వరకు చేరింది. ఇక ఉదయం సెన్సెక్స్ నిన్న 82,534 పాయింట్ల వద్ద ప్రతికూలంగా ప్రారంభమవుతూ వచ్చింది. ఇక 82,342 వద్ద కనిష్టాన్ని మధ్యాహ్నం తర్వాత మనకి లాభాల్లోకి అయితే మార్కెట్ వచ్చింది. 82,784 పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. చివరికి చూసుకుంటే మనకి 63.57 పాయింట్ల లాభంతో కూడా 82,634 వద్ద ముగిసింది. నిఫ్టీ శాతం మనకి 16.25% పెరిగి 25,212 వద్ద స్థిరపడింది. ఓవరాల్ మార్కెట్ కి సంబంధించి చూస్తుంటే సెన్సెక్స్ లో ఉన్న 30 షేర్లో 15 షేర్లు లాభాల్లో ఉన్నాయి. ఇక ఇవాళ ఒక పాజిటివ్ ఇండికేషన్ అయితే మనకి గిఫ్ట్ నిఫ్టీ ఇస్తుంది. నిన్నటి క్లోజింగ్ కి ఇవాళ ఈ ఇండికేషన్ అనేది పాజిటివ్ గా మనం చూసుకోవచ్చు. సో మార్కెట్ జోష్ అయితే కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీటన్నిటికీ సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేక గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir.
Good morning Murali గారు.
Sir, ఒక పాజిటివ్ స్టార్ట్ అయితే ఇండికేట్ చేస్తుంది అండ్ నిన్న క్లోజింగ్ కూడా పాజిటివ్ గానే క్లోజ్ అయింది కాబట్టి సో ఆ పాజిటివ్ కొనసాగే అవకాశం ఉంటుంది.
ఈరోజు కొద్దిగా ఫ్లాట్గానే ఓపెన్ అవడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్గా మనకు తెలిసిందే, గ్లోబల్గా ఉన్న పరిస్థితుల ప్రకారం మనకి కొంచెం ఫ్లాట్గానే ఓపెనింగ్ అవుతుంది. సో ఈరోజు మెయిన్గా మనకి యాక్సిస్ బ్యాంక్, అలాగే జియో ఫైనాన్షియల్స్, విప్రో వీటికి సంబంధించిన రిజల్ట్స్ ఉన్నాయి. సో మేజర్ హెవీవెయిట్స్ రిజల్ట్స్ ఈరోజు ఉండటం వలన మనకి కొద్దిగా మార్కెట్లు ఫ్లాట్గానే ఉండటానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. క్లోజింగ్కి వచ్చేసరికి మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే 25,300 మార్క్ని బ్రేక్ చేయకోకుండా నిఫ్టీ కనుక ఇక్కడే ఉంది అని అంటే మాత్రం కొంచెం కిందకే వెళ్ళటానికి, అంటే కొంచెం నెగిటివ్లోనే క్లోజ్ అవడానికి ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా చూసుకుంటే 25,000 దగ్గర మేజర్గా బేస్ అనేది ఫామ్ అయింది. సో బేస్ ఫామ్ అయింది కాబట్టి మనకి డౌన్ సైడ్ క్యాప్ అనేది బాగా వచ్చేసింది. సో అప్ సైడ్ వెళ్ళటానికి మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మేజర్గా అయితే ఫ్లాట్గా ఉంటుందండి ఈరోజు.
రైట్ సార్, అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి మనకి రెడీగా ఉన్నారు. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో,
మురళి గారు, వెంకట గారు నమస్కారం అండి. ఒక మూడు stocks సార్, మూడు
నమస్తే అండి.
చెప్పండి.
stocks sir. Lumax Industries long కోసం ఏ రేట్లో తీసుకోవచ్చు లుమాక్స్?
ఓకే అండి.
ఇంకొకటి ర్యాలీస్ ఇండియా లాభాల్లో ఉన్నాను, లాభాన్ని తీసుకోమంటారా? ఇంకొకటి నీల్ కమల్ యావరేజ్ లో ఉన్నాను, నో లాస్ నో ప్రాఫిట్ ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా?
Nilkamal no loss no okay
No loss no profit.
No loss no profit sir.
right అండి. సో లూమాక్స్ ఇండస్ట్రీస్ అయితే మనకి నిన్న బాగా పెరిగిందండి, 5.87% పెరిగింది. కొద్దిగా చిన్న ప్రాఫిట్ బుకింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంచెం డౌన్ వచ్చినప్పుడు తీసుకోండి. అరౌండ్ 3600 ఆ రేంజ్ ఏదైతే ఉంటుందో 3600 నుంచి 3650 ఆ రేంజ్లో ఉన్నప్పుడు తీసుకోండి లూమాక్స్ ఇండస్ట్రీస్. ర్యాలీస్ ఇండియా అయితే ప్రస్తుతం ఉన్న ప్రైస్లో అయితే వద్దండి, కొంచెం డౌన్ రానివ్వండి. 330 ఆ జోన్కి వచ్చినప్పుడు ర్యాలీస్ ఇండియాలో 330 నుంచి 335 జోన్ అయితే వస్తుందండి ర్యాలీస్ ఇండియా. వచ్చినప్పుడు అక్కడ మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అలాగే నీల్ కమల్ నో లాస్ నో ప్రాఫిట్లో ఉన్నారన్నారు.
Yes sir.
ప్రస్తుతానికి హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. కొంచెం అంటే కన్సల్టేషన్లో ఉంది, బ్రేక్అవుట్ జరిగి పైకి వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి, హోల్డ్ చేయండి. right,
Right sir, అలాగే నెక్స్ట్ గౌతమి గారు ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారు సార్. గౌతమి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
Good morning sir.
Good morning అండి.
ఒక 2 stocks ఉన్నాయి సార్. హెచ్జీ ఇన్ఫ్రా వచ్చేసి నా దగ్గర 1585 రూపీస్లో ఉన్నాయి సార్ హోల్డింగ్స్.
ఓకే
దాన్ని యావరేజ్ చేసుకోమంటారా, వెయిట్ చేయమంటారా? కోల్ ఇండియా వచ్చేసి 486 రూపీస్ దగ్గర 355 షేర్స్ ఉన్నాయి సార్. దాన్ని కూడా హోల్డ్ చేయమంటారా, ఎప్పుడు యావరేజ్ చేయమంటారు?
రెండు కూడా హోల్డ్ చేయండి. హెచ్సిఎన్ ప్రో వచ్చేసి మనము అరౌండ్ 1160 జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేద్దాం. ఇప్పుడే అవుతుంది. 1103లో నిన్న క్లోజింగ్ ఉందండి. 1160 దాటిన తర్వాత యావరేజ్ చేయండి. మధ్యలో అంతా కూడా కొంచెం కన్సాలిడేషన్ లెవెల్స్ కనిపిస్తున్నాయి మనకి, ఇప్పుడే వద్దు. అలాగే కోల్ ఇండియా కూడా మనం యావరేజ్ చేసుకునే స్టాకే 400 మార్క్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి కోల్ ఇండియా. రెండు కూడా యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకునే stocks ఏనండి, లాంగ్ టర్మ్కి మంచి రిటర్న్స్ వస్తాయి.
Right sir.
Next చాట్స్లో ప్రణవ్ గారు అడుగుతున్నారు sir, Tata Power 850 shares sir, average at 400లో ఉంది, how much percentage of growth can expect for 6 to 1 year అని అడుగుతున్నారు.
ఎంతలో ఉందండి?
850 షేర్స్ 400లో సార్.
400లో ఉంది. సో నెక్స్ట్ మనకి అరౌండ్ 470 జోన్కి వస్తుందండి. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి 470 నుంచి 475 జోన్ నెక్స్ట్ టార్గెట్ ఉంది. సో విత్ ఇన్ 6 మంత్స్లో మనకి టాటా పవర్ ఆ జోన్ రావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ రాజేష్ గారు కాలర్ ఉన్నారు వరంగల్ నుంచి. రాజేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్.
ఇప్పుడు న్యూల్యాండ్ ఫార్మా ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ కొనుక్కోవచ్చు అండి ఈ రేట్లో?
హెచ్డిఎఫ్సి అండి సెకండ్ది.
హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, Neuland pharma.
Okay, long or short term sir ఇది?
లాంగ్ ఏదే పర్లేదు సార్, షార్ట్ టర్మ్కి ఏ రేట్ తీసుకోమంటారు, లాంగ్ టర్మ్కి ఏ రేట్ తీసుకోమంటారు?
న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్ వాడు అడిగింది. సో న్యూల్యాండ్ కొంచెం వెయిట్ చేద్దాం సార్. న్యూల్యాండ్ కొద్దిగా మనకి డౌన్ వస్తుంది. నిన్న కూడా మనకి 5.84% పెరిగింది, సారీ తగ్గింది. కొంచెం ఇంకా డౌన్ వస్తుందండి. 13,880 జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి, ఇప్పుడే వద్దు. అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి వారు అడిగింది.
Yeah sir, HDFC bank.
Fresh entry అడిగారా, హోల్డ్ చేయమన్నారా?
లేదు సార్, ఫ్రెష్ ఎంట్రీకి అడుగుతున్నారు, షార్ట్ టర్మ్ అయినా లాంగ్ టర్మ్ అయినా పర్లేదండి.
లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి. మనకి హెచ్డిఎఫ్సి బ్యాంకు బోనస్ కూడా ఇష్యూ చేస్తుందండి. మనం నిన్న కూడా చెప్పుకున్నట్లున్నాం హెచ్డిఎఫ్సి బ్యాంక్ బోనస్ గురించి. అండ్ బోనస్ ఇష్యూ చేస్తుంది, ప్లస్ డివిడెండ్ కూడా ఇస్తుందండి. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. మీరు కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ 1996లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. సో అరౌండ్ 1980 ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోవచ్చండి. రైట్ సార్.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి చాట్స్లోనే అడుగుతున్నా సార్ మనకి నాగ కరుణ గారు, నమస్తే అండి, buying price of ITD Cementation and Pokarna for 2 to 3 మంత్స్కి ఎగ్జిట్ ప్రైస్ ఆల్సో చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు.
ఫస్ట్ ఏంటండి?
ITD Cementation sir and also Pokarna, ఇవి రెండు కూడా ఫర్ 2 to 3 మంత్స్కి ఎగ్జిట్ ప్రైస్ కూడా అడుగుతున్నారు, ఎంట్రీ ప్రైస్ కూడా అడుగుతున్నారు.
ITD cementation, okay. ఎంట్రీ ప్రైస్ కూడా అడుగుతున్నారు. ఓకే. సో ఐటీడీ సిమెంటేషన్ వచ్చేసి మనకి 833.45లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది. ఈ ప్రైస్లో మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేయొద్దండి. అరౌండ్ 770 జోన్ అండి, 765 నుంచి 770 జోన్ మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. ఆ జోన్ వరకు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అక్కడికి వచ్చిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. ప్రస్తుతం అవాయిడ్ చేయండి ఎంట్రీ. అలాగే పోకర్నా కూడా ప్రస్తుత ప్రైస్ అయితే అవాయిడ్ చేయండి. ఇది ఇంకొంచెం డౌన్ వచ్చేటట్లు కనిపిస్తుంది. దీన్ని అయితే ఎంట్రీ ప్రైస్ కూడా ప్రస్తుతం చెప్పలేము, ఎందుకంటే ఇంకా డౌన్ కనిపిస్తుంది కాబట్టి దీన్ని అవాయిడ్ చేద్దాం.
నెక్స్ట్ నాయుడుపేట నుంచి ప్రకాష్ గారు కాలర్ ఉన్నారు సార్. ప్రకాష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్ ఇద్దరికి.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ వింటా కేసు 145 రూపాయలు కొన్నాను సార్ నిన్న.
ఓకే,
టార్గెట్ చెప్తారా? ఇంకొకటి వచ్చి NACL వింటా కేఫ్
స్టాక్ పేరు ఒక్కసారి చెప్తారండి.
VINCOFE.
Okay,
ఇంకొకటి వచ్చి NACL, అది బయింగ్ ప్రైస్.
NACL ఇండస్ట్రీసా?
అదే సార్.
ఓకే అండి.
NACL
vintage coffee మీరు 140లో తీసుకున్నారండి నిన్న,
145 sir
145 నిన్న క్లోజింగ్ కూడా దాదాపుగా అక్కడే అయిందండి. సో వింటేజ్ కాఫీ మంచి బ్రేక్అవుట్ లెవెల్ అండి.
target.
ఓకే, హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు, పెరుగుతుందండి. వింటేజ్ కాఫీ పెరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. నిన్న మంచి బ్రేక్అవుట్ లెవెల్ పైనే క్లోజ్ అయింది, పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తుంది. హోల్డ్ చేసుకోవచ్చండి. కొంచెం కిందకు వచ్చినా కూడా మీరు ఏం వరి అవ్వద్దు, మళ్ళీ తిరిగి పెరుగుతుంది. NACL industries కొంచెం డౌన్లోకి వచ్చిన తర్వాత తీసుకుందాం సార్, బాగా పెరిగిపోయి ఉంది, కంటిన్యూస్గా 5% గ్రోత్లో వెళ్ళిపోతుంది. సో కొంచెం చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. సో అరౌండ్ 260 ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. కొద్దిగా ఒక 15 రూపాయలు అలా కిందకు వచ్చినప్పుడు తీసుకోండి. ఉన్న 274.55 ఒక 15 రూపాయలు అట్లా కిందకు వచ్చినప్పుడు తీసుకోండి. రైట్.
నెక్స్ట్ శంకర్ గారు చాట్స్లో అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. క్వాలిటీ పవర్ వచ్చి 810లో ఉన్నాయి, జేపీ పవర్ 26.10లో ఉన్నాయి. సెల్, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు sir.
Quality power and JP power, రెండు పవర్.
JP power రెండు పవరే, ఒకటి 810లో ఉంది సార్ క్వాలిటీ, ఇది వచ్చి 26.10లో ఉంది.
ఓకే, 26.10 అంటే రీసెంట్గా తీసుకున్నారు, 2 డేస్ బ్యాక్ తీసుకున్నారు.
యా
హోల్డ్ చేయండి, పర్లేదు. జేపీ పవర్ ఏంటంటే మనకి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందండి, అందువల్ల కొంచెం డౌన్ అయింది కానీ బట్ తిరిగి పెరుగుతుందండి. జేపీ పవర్ హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ పవర్ కూడా హోల్డ్ చేయండి, పెరుగుతుందండి.
ఓకే. నెక్స్ట్ సూర్యప్రకాష్ రావు గారు చాట్స్లో అడుగుతున్నారు sir, Polymedi share sir, next expected target price ఇవాళ నుంచి.
ఓ వారు ఎంతలో తీసుకున్నారో చెప్పలేదా?
లేదు సార్.
కొంచెం డౌన్ వస్తుంది sir. Down side support levels చెప్తాను. 2040 అండి down side support level. So సపోర్ట్స్ని మీరు కొంచెం అంటే చూసుకుంటా ఉండండి, ఎందుకంటే కొంచెం కిందకు వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి. మీరు అప్ సైడ్ టార్గెట్లు చూస్తున్నారు కానీ ఇది కిందకు వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి కాబట్టి మీరు సపోర్ట్ లెవెల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. 2040 అనేది సపోర్ట్ జోన్ అండి.
ఓకే. నెక్స్ట్ రవికిరణ్ గారు చాట్స్లో అడుగుతున్నారు, ఫినోలెక్స్ కేబుల్ సార్ 980లో ఉన్నాయి, 1000 షేర్స్, 6 months hold చేస్తాను సార్, షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పగలరా అని అడుగుతున్నారు.
980లో ఉన్నాయండి వారి దగ్గర.
యా సార్.
హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. కొంచెం కన్సల్టేషన్లో ఉంది. ఈసారి రిజల్ట్స్ కొంచెం బెటర్గా ఉండటానికి స్కోప్ కనిపిస్తుంది. హోల్డ్ చేయండి. అండ్ టార్గెట్ అడిగారు కదా, 1080 అండి. 1080 నుంచి 1090 జోన్ వరకు మీరు హోల్డ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నెక్స్ట్ సతీష్ గారు కాలర్ ఉన్నారు సార్ హైదరాబాద్ నుంచి. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు.
సార్, ఇది న్యూ లిస్టింగ్ బెల్రైజ్ ఇండస్ట్రీస్ తీసుకోవచ్చు ప్రజెంట్ రేట్లో. ఇంకొకటి Siemens energy 2900, doctor Reddy's 1300, ఈ రెండు ఎక్కడ ఆవరేజ్ చేయమంటారు?
డాక్టర్ రెడ్డిస్ ఇంకోటి ఏదో చెప్పారండి, Siemens.
Siemens Energy sir.
Siemens Energy India sir.
Okay కాదు సార్, ఒకటి 900 ఇంకోటి 1300లో ఉన్నాయి.
Okay okay, ఈ రెండు ఫ్రెష్ ఎంట్రీ అండి.
ఎక్కడ యావరేజ్ చేయమంటారు?
ఓకే రైట్. బెల్రైజ్ ఏమో ఫ్రెష్గా తీసుకోవచ్చు అని అడిగారు. సో కంటిన్యూస్గా పెరుగుతుందండి, అంటే అక్యూములేషన్ చేయండి, ఒకేసారి ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం కిందకు వచ్చిన తర్వాత కూడా యాడ్ చేసుకునేటట్లు ఉండండి. అంటే కంటిన్యూస్గా పెరుగుతుంది కదా, చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది దీంట్లో. సో కొంచెం కిందకు వచ్చినప్పుడు కూడా మీరు యాడ్ చేసుకునేటట్లుగా ఉండండి. అలాగే ఒకవేళ మీరు 10 స్టాకులు తీసుకుందాం అనుకుంటే ఇప్పుడు ఒక 5, 6 తీసుకోండి, కిందకు వచ్చినప్పుడు యాడ్ చేసుకోవచ్చు మనం. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్లో ఎంట్రీ తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ 1300లో డాక్టర్ రెడ్డిస్ ఉన్నాయి కదండి, ప్రస్తుతం అయితే యావరేజ్ ఏం చేయొద్దండి, కొంచెం కన్సల్టేషన్ కనిపిస్తుంది. అండ్ మనకి రిజల్ట్స్ కూడా ఉన్నాయి మనకి నెక్స్ట్ వీక్ డాక్టర్ రెడ్డిస్లో. ఒకసారి రిజల్ట్స్ అయిన తర్వాత దీన్ని యావరేజ్ ప్రైస్ అనేది చూద్దాం, ఎందుకంటే రిజల్ట్స్ అయిన తర్వాత మూమెంటం వస్తుంది, దాని తర్వాత మనం ఒకవేళ డౌన్ వస్తే అక్కడ యావరేజ్ ప్లాన్ అనేది చేద్దాం. ఇప్పుడే వద్దు. ఇంకో స్టాక్ అడిగారండి, Siemens Energy.
Siemens Energy sir, ఇది 900లో ఉంది.
So 900, Siemens Energy 900?
900 అని చెప్పారు సార్.
ఓకే, 900 కాదండి ఇది. సైమన్స్ ఎనర్జీ వచ్చేసి మనకి 3000లో ఉంది. ఎనీవే సో హోల్డ్ చేయండి. సైమన్స్ ఎనర్జీ పరంగా చూసుకుంటే, స్టాక్ పరంగా చూసుకుంటే మాత్రం మీరు హోల్డ్ చేసుకోవచ్చు. 3086లో మనకి నిన్న క్లోజింగ్ జరిగింది.
రైట్ సార్, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూద్దాం షార్ట్ బ్రేక్ తర్వాత. Stay with us. Welcome back to Market Pulse. Welcome back sir. Next వచ్చేసి మనకి చాట్స్లో పోచే గారు అడుగుతున్నారు, HFC and VIP clothing entry price చెప్పమని అడుగుతున్నారు సార్.
HFCL,
HFC అన్నారు సార్.
అదేనండి HFCL ఏంటది. అండ్ రెండోది
సెకండ్ స్టాక్ వచ్చి VIP clothing sir.
VIP clothing. Okay, so VIP clothing and HFCL.
Sir Aadhaar housing finance sir, అది ఆధార్ హౌసింగ్ ఫినాన్స్ సంబంధించి అడిగారు ఫస్ట్ అది.
ఆధార్ హెచ్ఎఫ్సినా?
Yeah sir.
Okay. So ఎందుకంటే హెచ్ఎఫ్సి పేరు మీద మనకి ఆధార్ హౌసింగ్ అయితే ఆధార్తో వచ్చేస్తుంది. నిన్న మనకి 5.6% పెరిగిందండి. లాస్ట్ 2 డేస్ నుంచి కూడా బాగా పెరుగుతుంది. లాస్ట్ 2 డేస్ నుంచి చూసుకుంటే దాదాపుగా 9% దాకా పెరిగింది ఈ స్టాకు. సో మంచి టెక్నికల్ లెవెల్ కూడా బ్రేక్అవుట్ జరిగింది. మీరు అక్యుములేషన్ స్టార్ట్ చేయండి సార్, ఎందుకంటే మనకి బాగా పెరిగింది కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, కొంచెం కిందకు వస్తుంది. సో మీరు అక్యుములేషన్ స్టార్ట్ చేయండి. యాక్చువల్గా బయింగ్ లెవెల్ వచ్చేసి మనకి 490 అయితే ప్రస్తుతం 504లో ఉంది. ఒకవేళ మనకి ఇంకా బుల్లిష్ మూమెంట్ ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఆ మిస్ అవ్వకుండా ఉండడం కోసం అక్యుములేషన్ స్టార్ట్ చేయమని చెప్తున్నాను ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్లో. తర్వాత విఐపి క్లాతింగ్ అయితే ప్రస్తుతం ఈ ప్రైస్లో అవాయిడ్ చేద్దామండి. 44 జోన్ దాటిన తర్వాత మాత్రమే ఎంట్రీ ప్లాన్ చేయండి.
ఓకే, నెక్స్ట్ భీమవరం నుంచి గోపాలకృష్ణ రాజు గారు కాలర్ ఉన్నారు సార్. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ మీ వాయిస్ వినిపించట్లేదు సార్, క్లియర్గా లేదు, కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకు రండి. రాజు గారు
కంపెనీలో అకౌంట్ ఓపెన్ చేశాను సార్.
దేంట్లో అండి?
నేను ఎక్కువ ఏమో షార్ట్ టర్మ్ కొంటా ఉంటానండి. ఈ మధ్యన గవర్నమెంట్ షార్ట్ టర్మ్ కొన్న వాళ్ళకి 20% ట్యాక్స్ వేసారండి. అలాగే మేమేమో జియో జెట్ మీద షేర్లు అమ్మి కొంటా ఉంటే వాళ్ళు 3% వసూలు చేస్తున్నారు. మాకు ఈ ట్యాక్స్ రూపాయలు ఎక్కువైపోతున్నదండి. నేను కొద్ది లాభాలు వచ్చేటప్పటికి అంటే గురుగారు తెలియజేద్దామని తెలియజేశాను సార్.
సార్ మనకి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేది 20% అయితే ఉందండి. అందువల్ల షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ 20% మీరు ఎక్కడ అకౌంట్ ఓపెన్ చేసినా కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు, అంటే గవర్నమెంట్ ఛార్జ్ చేస్తుంది. So long term capital gains ఏమో 12.5%. సో ఇది గవర్నమెంట్ ఫిక్స్ చేసిందే, ఎవరో దీన్ని తప్పించుకోలేము. రెండోది, మీరు బ్రోకరేజ్ హౌస్ వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అని అంటే మీరు బ్రోకరేజ్ హౌస్ వాళ్ళతో నెగోషియేట్ చేయండి. బ్రోకరేజ్ని తగ్గించడం కోసం వాళ్ళతో మీరు మాట్లాడొచ్చు. లేదా మార్కెట్లో ఇంకా చాలా బ్రోకరేజ్ హౌసెస్ ఉంటాయి, ఒకసారి వెరిఫై చేసుకుని ఎవరైతే తక్కువకి ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళతో మీరు ప్రొసీడ్ అవ్వచ్చండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరూ దాన్ని తప్పించుకోలేమండి, అది ఖచ్చితంగా కట్టాల్సిందే. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేది 20% అనేది కామనేనండి. Right sir.
Okay, next వచ్చేసి మనకి చాట్స్లో కాల్ ఉన్నారు సార్, రామారావు గారు హైదరాబాద్ నుంచి. రామారావు గారు గుడ్ మార్నింగ్ సార్. రామారావు గారు లైన్లో ఉన్నారా?
హలో సార్, లైన్లో ఉన్నాను sir. Good morning sir. Good morning Venkata గారు.
Yeah చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర మొబిక్విక్ ఉంది సార్, 595లో ఉన్నాయి సార్, లాస్ట్లో ఉన్నాను.
మోబీవి
ఇంకా అండి అదొకటేనా?
అదొకటి, ఇది కార్తికా వైర్ సార్, అది కూడా 56% లాస్లో ఉంది.
6 months back ఎప్పుడో తీసుకున్నాను సార్ అది.
కార్తికా వైర్సా? ఎంతలో తీసుకున్నారు?
అవునండి, అది 20 రూపీసే తీసుకున్నాను సార్.
20 రూపీస్లో తీసుకున్నారా? ఓకే. ఎప్పుడండి? లాస్ట్ ఇయరా?
అవును sir, last year తీసుకున్నాను సార్.
last year సెప్టెంబర్ అట్లా తీసుకున్నారు.
అవును సార్, అవును సార్. అప్పుడు ఏదో పెరుగుతుందని ఉద్దేశంతో తీసుకున్నాను, అప్పటి నుంచి డౌన్ అయితేనే ఉంది.
పైకి పెరిగే సూచనలు అయితే లేవండి. కృతికా వైర్స్ అయితే పైకి పెరగవు. మీరు ఎగ్జిట్ అవడమే మంచిది.
ఓకే.
ఎక్కువ క్వాంటిటీ ఉందయ్యా? ప్రైస్ తక్కువ ఉన్న క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారా?
డిస్కనెక్ట్ అయింది.
రైట్ అండి. మొబిక్విక్ వచ్చేసి ఇది కూడా డౌన్ ట్రెండే అండి. ఇప్పుడు ఇప్పుడే పెరిగే పరిస్థితి లేదు. ఫ్రెష్ ఎంట్రీస్ అయితే నేను ఎప్పటి నుంచో సజెస్ట్ చేయట్లేదు. సో ఆల్రెడీ ఉన్నాయని అంటున్నారు, ఎక్కువ ప్రైస్లోనే తీసుకున్నారు కాబట్టి. సో అరౌండ్ 350 జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి. 350 జోన్ దాటే వరకు కూడా ఈ స్టాక్ పైకి పెరిగే సూచనలు లేవు. ఇప్పుడంతా కూడా టైం పాస్ చేస్తుంది, అంటే ప్రైస్ తక్కువలో. 350 జోన్ దాటితే యావరేజ్ చేయండి. సో యావరేజ్ ప్రైస్ అనేది డౌన్ అవుతుంది, మీకు వెంటనే ఎగ్జిట్ అయిపోవడానికి ఛాన్స్ దొరుకుతుందండి మనకి. Right sir.
Next రాఘవుల్ గారు చాట్స్లో అడుగుతున్నారు sir, Narayana Hrudayalaya fresh buy and 5 star fresh buy రెండు చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు. లాంగ్ ఆర్ షార్ట్ అయితే మెన్షన్ చేయలేదు.
నారాయణ హృదయాల మంచి స్టాక్ అండి, ఇబ్బంది ఏం లేదు. అయితే మనకి సపోర్ట్ లెవెల్స్ వచ్చేసి 1870 అండి. 1870 జోన్కి వచ్చిన తర్వాత అప్పుడు మీరు బుల్లిష్ మొమెంటం చూసి ఎంట్రీ ప్లాన్ చేయండి. అంటే 1870 దగ్గరికి వచ్చిన తర్వాత ప్రైస్ మళ్ళీ తిరిగి పెరుగుతూ ఉంటే అక్కడ బై చేయండి. సో బుల్లిష్ మొమెంటం చూడటం అంటే మీనింగ్ అదండి. సో 1870 జోన్కి వచ్చిన తర్వాత తిరిగి ప్రైస్ పెరుగుతూ ఉంటే నారాయణ హృదయాలు ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ 5 స్టార్ కొంచెం అవాయిడ్ చేద్దామండి. రీసెంట్ రిజల్ట్స్ కూడా బాగాలేదు. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వీక్ కూడా రిజల్ట్స్ ఉన్నాయి, దీనికి రిజల్ట్స్ అయిన తర్వాత చూద్దాం.
నెక్స్ట్ ప్రకాష్ గారు చాట్స్లో అడుగుతున్నారు సార్, నమస్తే అండి, ఐటీసీ హోటల్ షార్ట్ టర్మ్ కోసం 172లో బై చేశాను, టార్గెట్ ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు సార్. అండ్ అలాగే హెచ్డిబి ఫినాన్స్ లాంగ్ టర్మ్ కోసం 852లో 30% బై చేశాను, సో మరో 30% ఇక్కడ బై చేయమంటారా?
హెచ్డిబి ఫైనాన్స్ కొంచెం వెయిట్ చేద్దామండి. నిన్న రిజల్ట్స్ అనుకున్నట్లుగా రాలేదు, ఎక్స్పెక్టేషన్ ప్రకారం రాలేదు. కొంచెం డౌన్ వచ్చేటట్లు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం దాన్ని అయితే వెయిట్ చేద్దాం, ఇప్పుడేం తీసుకోవద్దు. ఐటీసీ హోటల్స్ మాత్రం హోల్డ్ చేయండి, పర్వాలేదు. రిజల్ట్స్ కూడా బాగున్నాయి, నిన్న వచ్చినాయండి రిజల్ట్స్ కూడా బాగున్నాయి, ఎక్స్పెక్టేషన్ మీట్ అయినాయి. సో హోల్డ్ చేసుకోవచ్చు అండి. ప్రస్తుతం టార్గెట్ల గురించి ఆలోచించొద్దు, కంటిన్యూస్గా హోల్డ్ చేయండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కాలర్ నర్సర్ విశాఖపట్నం నుంచి రామ్మూర్తి గారు. మూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
నమస్కారం అండి. నాది తేజస్ నెట్వర్క్స్ ఉన్నాయి సార్, 978 రూపాయలు. అది ఏం చేయమంటారో ఏంటండి? ఒక 20 షేర్లు ఉన్నాయి.
తేజాస్ నెట్వర్క్ బాగా డౌన్లో ఉన్న స్టాకే సార్. మనం అయితే అవాయిడ్ చేయమని ఎప్పటి నుంచో చెప్తున్నాం.
అవును సార్.
650 జోను సపోర్ట్గా ఉంటుందని కూడా చెప్తున్నాం. సో ఇది దాదాపుగా 6 నెలల నుంచి ఇదే లెవెల్ చెప్తా ఉన్నాను నేను, 650 అనేది. మీరు గమనిస్తే 2 రోజుల నుంచి కూడా ఈ 650 జోన్ని బ్రేక్ చేయలేక అక్కడే హోల్డ్ చేస్తోంది. సో 650 జోన్ బ్రేక్ చేయకుండా మళ్ళీ తిరిగి ఇది పైకి వస్తే, అంటే 650 నుంచి పైకి 700 అట్లా వచ్చినప్పుడు ఒకసారి దీన్ని యావరేజ్ ప్లాన్ అనేది చేద్దామండి. అదర్వైజ్ 650 జోన్ కనుక బ్రేక్ అయిందంటే ఇంకా కిందకి వెళ్ళిపోతుందండి. దీని నుంచి బయటకు వచ్చేయటమే బెటర్ అండి.
Right sir.
Right sir. And అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రాధాకృష్ణమూర్తి గారు కాల్ అవుతున్నారు సార్. మూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Hello, good morning sir.
Good morning sir, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. మాకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఏ లెవెల్లో కొనొచ్చు? Hello, Bharat electronics limited buying price చెప్పండి సార్ కొద్దిగా.
Okay sir.
Sir accumulation start చేసుకోవచ్చు అండి. అయితే 400 ఆ రేంజ్కి వచ్చినప్పుడు తీసుకోండి. ఇంకొక 5-6 రూపాయలకి ఎందుకు వచ్చిన తర్వాత తీసుకోండి.
వస్తుందండి.
అక్యుములేషన్
హలో
హలో,
కొంచెం కొంచెం కొనడం స్టార్ట్ చేయమని చెప్తున్నారండి సార్.
సార్ స్టార్ట్ అట్లాగే
మీరు టీవీ నుంచి పక్కకు వచ్చి వినండి సార్, ఎందుకంటే మేము మాట్లాడేది మీకు టీవీ దగ్గరికి వచ్చేసరికి ల్యాగ్ ఉంటుంది.
చెప్పండి.
మీరు 400 ఆ ప్రైస్కి వచ్చినప్పుడు తీసుకోండి. బిఎల్
అట్లాగే అట్లాగే. తర్వాత ఇంకో.
రైట్ సార్, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. నెక్స్ట్ రవికిరణ్ గారు చాట్స్లో అడుగుతున్నారు, టిటాగఢ్ రైల్ సిస్టమ్స్ 950లో 6 months కోసం హోల్డ్ చేస్తాను, షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పమని అడుగుతున్నాను.
ఎంతలో తీసుకున్నారండి వారు?
950.
ఆయన ప్రైస్ వచ్చిందండి 954.75 నిన్న ఆయన ప్రైస్ వచ్చింది. హోల్డ్ చేయండి సార్. మనకి 980 దగ్గర మంచి బ్రేక్అవుట్ లెవెల్ కనిపిస్తుంది టిటాగర్లో. ఒకసారి మనకి 980 కనుక బ్రేక్అవుట్ అయ్యింది అని అంటే నెక్స్ట్ మీరు షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారు, దాదాపుగా 1100 వరకు వెళ్ళిపోతుందండి. హోల్డ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ మనకి సత్యనారాయణ గారు అడుగుతున్నారు sir, IGCL, NMDC, Tata steel గురించి ఇప్పుడు తీసుకోవచ్చా లేదా చెప్పమని అడుగుతున్నారు sir.
IGCL?
Yeah sir.
Okay, IGCL తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
NMDC,
NMDC and ఇంకోటండి Tata steel.
Tata steel.
NMDC కొంచెం అవాయిడ్ చేద్దామండి, కొంచెం మనకి కన్సాలిడేషన్లో ఉంది. టాటా స్టీల్ వారు అడిగిన అన్ని ఫ్రెష్ ఎంట్రీసే కదా.
Yeah sir.
Tata steel కూడా ఇంకొంచెం అవాయిడ్ చేద్దామండి ప్రస్తుతానికి, ఇంకొంచెం డౌన్ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ మనకి టారిఫ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా రాలేదు కాబట్టి కొంచెం వెయిట్ చేద్దామండి.
నెక్స్ట్ సతీష్ గారు అడుగుతున్నారు sir, Wipro 299, NTPC green 121, exit or hold for long term investment అడుగుతున్నారు.
విప్రో ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయండి, కొంచెం రిజల్ట్స్ పాజిటివ్గా ఉండటానికే స్కోప్ కనిపిస్తుంది. కొంచెం ఈరోజు రిజల్ట్స్ అయిన తర్వాత రేపు దీని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. And second one
Sir second one వచ్చేసి ఎన్టీపీసీ గ్రీన్ సార్, ఇది 121లో ఉంది.
NTPC green 121 hold చేయొచ్చు అని అడుగుతున్నారు.
యా.
హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. నిన్న కూడా మనకి ఆల్మోస్ట్ 112 దగ్గర క్లోజింగ్ జరిగిందండి. హోల్డ్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ రమేష్ గారు అడుగుతున్నారు సార్ చార్ట్స్లో, గుడ్ మార్నింగ్ అండి, పరాస్ వచ్చి 880లో బై చేశాను, ఇప్పుడు యావరేజ్ చేసుకోవచ్చా? అండ్ సిరికా పెయింట్ సార్, ఇది టార్గెట్ ప్రైస్ చెప్పండి, 10% ప్రాఫిట్లో ఉన్నాను, hold or exit? First Paras sir 880,
సరే, yes, Paras వచ్చేసి 880లో తీసుకున్నారు. ఎస్, పరాస్ హోల్డ్ చేయండి సార్. అలాగే మనకి 800 జోన్ని అబ్జర్వ్ చేయండి. 800 దగ్గర మనకి మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. ఆ లెవెల్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పెరుగుతూ ఉంటే యావరేజ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ సిర్కా పెయింట్స్ ఎంతలో తీసుకున్నారండి?
అది 10% ప్రాఫిట్లో ఉన్నాను అన్న సార్.
ప్రాఫిట్లో ఉన్నారా? ఓకే, హోల్డ్ చేయండి సార్, ఇది కూడా పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఒకవేళ షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవాలనుకుంటే 440 దగ్గర బుక్ చేసుకోవచ్చండి.
ఓకే, నెక్స్ట్ రవికిరణ్ గారు అడుగుతున్నారు సార్, ఆల్రెడీ మాట్లాడాం సార్ ఇది. అండ్ సాంబశివరావు గారు షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా And assets buy చేయడానికి అడుగుతున్నారు సార్, ఇవి 63లో ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. India Land,
Second ఏంటిది?
Shipping Corporation of India sir.
Okay
And DCX 396లో ఉన్నాయి, యావరేజ్ are cell అడుగుతున్నారు.
okay. Shipping Corporation of India వారు ప్రాఫిట్లో ఉన్నారు. ఎంతలో అంటే
63లో ఉన్నాయని చెప్పేసి.
మంచి ప్రాఫిట్లో ఉన్నారండి. 222.44 Shipping Corporation of India hold చేయండి, ఇంకా పెరుగుతుంది. అండ్ డీసీఎక్స్ ఎంతలో ఉన్నారండి వారు?
396 సార్.
డీసీఎక్స్ కొంచెం డౌన్ వస్తుందండి. డీసీఎక్స్ ఇంకా కిందకి రావడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. 270 జోన్ మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. సపోర్ట్ లెవెల్స్ బ్రేక్ అయితే మనం నెక్స్ట్ దాని యావరేజ్ నెక్స్ట్ లెవెల్ చూద్దామండి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. 260 నుంచి 270 మేజర్గా సపోర్ట్ లెవెల్ కనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ దిలేశ్వరరావు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. Is it right time to buy Himadri Speciality Chemicals and ITC Hotels? ITC మనం మాట్లాడాం.
Yes,
And how are its Q1 results కూడా అడుగుతున్నారు.
ఐటీసీ హోటల్స్ బాగున్నాయండి, హోల్డ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం. అండ్ 530 జోన్ దాటిన తర్వాత హిమాద్రి స్పెషాలిటీ బై చేయండి.
Next AGI Green Pack buy చేయొచ్చా? ఆయిల్ ఇండియా కూడా నాగేశ్వరరావు గారు అడుగుతున్నారు sir.
So AGI green pack వచ్చేసి నిన్న ఆల్మోస్ట్ 6.13% పెరిగిందండి. అయితే మీరు ఎంట్రీ తీసుకోవాలంటే మాత్రం 885 జోన్ అండి. 885 జోన్ దాటిన తర్వాత మాత్రమే దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి ఏజీఐ గ్రీన్ ప్యాక్లో. అలాగే ఆయిల్ ఇండియా, ఇది కూడా ఫ్రెష్ ఎంట్రీ అడిగారండి వారు.
Yeah sir.
Oil India కూడా మనం 450 జోన్ దాటిన తర్వాత తీసుకుందాం అండి.
నెక్స్ట్ ప్రతిభ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. Kirloskar Brothers 2200, Kirloskar Industries వచ్చి 4200 ఉంది. మీడియం టార్గెట్, మీడియం టర్మ్ కోసం 6 to 8 months target and stop loss అడుగుతున్నారు.
కిర్లోస్కర్ బ్రదర్స్ అండ్ ఇండస్ట్రీసా?
యా, రెండు ఉన్నాయి సార్, 6 to 8 months కోసం target and stop loss.
Kirloskar Industries అయితే మీరు హోల్డ్ చేసుకోవచ్చు అండి. అప్ టు 5000 లెవెల్ వరకు హోల్డ్ చేసుకోవచ్చు. 5050 అండి నెక్స్ట్ టార్గెట్, అక్కడ వరకు హోల్డ్ చేయండి. అలాగే కిర్లోస్కర్ బ్రదర్స్ వచ్చేసి కొంచెం మనకి కన్సాలిడేషన్ జోన్ కనిపిస్తుందండి. ఏదైనా 2400 దాటే వరకు కూడా కొంచెం ఇది కన్సాలిడేషన్ జరగడానికి స్కోప్ ఉంటుంది. రీసెంట్గా కూడా మనకి 2400 అనేది 3-4 టైమ్స్ వచ్చింది, బట్ బ్రేక్ అవ్వలేకపోయింది. సో 2400 బ్రేక్ అయితే మాత్రం మళ్ళీ మనకి నెక్స్ట్ 2670 వరకు వెళ్ళిపోతుందండి.
Right sir, and ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు.
Right, thank you sir.
Welcome.
ఇది వాళ్ళ iNews Market Pulse. Keep watching iNews.